నేనేమని చెప్తున్నా అంటే టిష్యూ పేపర్ పాలన ఎంత అధ్వాన, ఎంత ఘోరంగా ఉంటుంది అని నేను చెప్తా. ఇక ఒక్కసారి ఇక్కడ ఇది కూడా చూడుర్రి, మా వాళ్ళు లేఖ రాశిలో ఒక్కసారి చూడాలి. తేదీ 5/7/2024 శ్రీయుత గౌరవనీయులైన దామోదర రాజనరసింహ గారు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు, తెలంగాణ గారికి. అసలు తప్పు చేసి ఆంధ్రప్రదేశ్నో లేకపోతే వేరే రాయపేరు అయ్యా విషయం నీట్ ఆ తెలంగాణ 2024, దాంతోపాటుగా ఎంబీబీఎస్ అడ్మిషన్లో జీవో నెంబర్ ఎంత 33 19/7/2024 తేదీ నాడు అటాచ్ చేసిన అడ్మిట్ వల్ల స్థానికత కోల్పోతున్న తెలంగాణ రాష్ట్ర విద్యార్థులకు తగు న్యాయం చేయటం గురించి పై విషయంలో తమలకు విన్నవించవలసిందిగా మనది ఏమనగా అనేది వాళ్ళు రాసుకొచ్చిళ్ళు. అసలు మన తెలంగాణ ప్రాంత బిడ్డలు, మన తెలంగాణ బిడ్డలు మన కష్టాల గురించి మనం వాళ్ళని మనల్ని అడగనీకి అసలు ఈ జీవో తెచ్చుడేంది అంటే ఈ కథ ఏంది? ఎవని స్వలాభాల కోసం, ఎవడి దగ్గర మెప్పు పొందడం కోసం, ఎవడి స్వార్థపూరితమైన కక్ష కోసం, ఎవడి స్వార్థపూరిత ఏంది ప్రేలాపన వాని ఆనందం కోసం ఏంది ఇది? మా తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి ఈ అన్యాయం ఏంది? కాంగ్రెస్ పాలన అంటే ఇది మీ కాంగ్రెస్ పాలన, ఇది దేనికైనా వాడచ్చు. దీని పేరు టిష్యూ పేపరు. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పాలన ఎట్లున్నదంటే ఎట్లయినా చెప్పచ్చు, ఇట్లా దూడుసుకోవచ్చు, ఇట్లా అనొచ్చు, ఇట్లా తూ అనొచ్చు, ఇట్లా ఏమైనా చేయొచ్చు. మీది టిష్యూ పేపర్ పాలన. నేను చెప్తున్నా కదా, మీ పాలన ఎక్కువ రోజు ఉంటుంది అనుకోకుర్రు. ఎందుకంటే మా తెలంగాణ ప్రాంత బిడ్డలు కష్టపడి చదివిర్రు, చదివి ఎంబీబీఎస్లో సీటు తెచ్చుకుందాం అంటే ఈ దొంగ జీవో తెచ్చి అలా మా తెలంగాణ ప్రాంత బిడ్డలకు అన్యాయం చేస్తారా? గీదీనికోసమే మేము తెలంగాణ ఉద్యమం చేసింది, గీదీనికోసమైనా మేము 1200 మంది విద్యార్థులు అమరవీరులైంది, గీదీనికోసమైనా మేము కేసుల పాలైంది, గీదీనికోసమేనా? ఎవరు మీరు? అసలు ఏంది మీ దందా? అంటే మీరు ఆంధ్ర పరిపాలన చేయాలంటే ఆంధ్రాకే పోర్రి, తెలంగాణలో ఎందుకు? అరే ఈడు ఉండు ఎందుకు భయ్? ఆంధ్రాకు నేను ఖర్చుల మందం పంపించాలంటే పంపిస్తా, ఈ టీవీ అమ్ముతా, కెమెరా అమ్మి పంపిస్తా పోర్రి. మా తెలంగాణ బిడ్డలకు ఎందుకు అన్యాయం చేస్తున్నారు? ఇంత రోత పాలన ఎందుకు చేస్తున్నారు? ఇక చూడుర్రి పాపం వాళ్ళ బాధ చూడుర్రి. వాళ్ళు ఏమని చెప్తున్నారు? చల్లగా చెప్తున్నారు. ఏమని అంటే, అయ్యా 9వ తరగతి, 10వ తరగతి, 11వ తరగతి, 12వ తరగతి వరుసగా తెలంగాణ రాష్ట్రంలో చదివితేనే స్థానికులుగా పరిగణించబడుతుంది. 9వ తరగతి కంటే ముందు ఎక్కడ చదివిన వారైనా తెలంగాణలో తెలంగాణ దానిని పరిగణలోకి తీసుకునటం లేదు. దాని ముందేడ చదివినా వెనకేడ చదివినా. తెలంగాణ ఉద్యమంలో యనుమల రేవంత్ రెడ్డి లేడు, తెలంగాణ ముఖ్యమంత్రి నుండి పదవికి రాజీనామా చేయాలి. ఇది నా డిమాండ్. చేస్తావా మరి? తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వారే తెలంగాణ రాజకీయాలలో నిలబడాలి, ఇది నా డిమాండ్. ఉంటావా మరి? తెలంగాణ ఉద్యమంలో జై తెలంగాణ అనే వ్యక్తి రేవంత్ రెడ్డి, మరి తెలంగాణ ఉద్యమంలో లేని వ్యక్తి మాకు మరి ఆయనకు కూడా పెడదాం అర్హతలు. అరే ఏమన్నా సిగ్గుశరం ఉన్నదా? ఈ జీవో తెచ్చుడైంది, పిల్లల జీవితాలతో ఆడుకునే కొంచెమన్నా కామన్ సెన్స్ లేదానే? ఏమా మీ జీవోలేంది, మీ కథలేందా? అరే తెలంగాణలో నువ్వు 9వ తరగతి నుండి 12వ తరగతి పెట్టినా నువ్వెవడు? ఇదెక్కడి పాలన? ఇదెక్కడి రామగోస?
ఎంబీబీఎస్ సీట్లకు సంబంధించి మరి ముందు చదివింది అద్దా? 9వ తరగతి నుండి ముందు 1వ తరగతి నుండి 9వ తరగతి వరకు చదివిన చదవద్దా? 12వ తరగతి నుండి మిగతా చదువుకు సంబంధించి వాళ్ళేదో అడుగుతా ఉంటే గీ దొంగ ఎవని స్వార్థాల కోసం అండి ఇది? ఇక చూడురు, 19/7/2024 జీవోకు సంబంధించి 33కు సంబంధించిన ఏది అడ్మిట్ రద్దు చేసి స్థానిక విషయంలో గత సంవత్సరం వరకు మన రాష్ట్రంలో అమల్లో ఉన్న విధంగా చివరి 7 సంవత్సరాల కాలాన్ని పరిగణలోకి తీసుకుని విద్యార్థులకు స్థానికత విషయంలో తగు న్యాయం చేయాలని ప్రార్థిస్తున్నాం. వాళ్ళు రాస్తున్నారు విద్యార్థులు. ఏది తెలంగాణ రాష్ట్ర నీట్ తెలంగాణ 2024ను విద్యార్థులకు సంబంధించి మరియు తల్లిదండ్రులు కూడా రాస్తున్నారు. ఒకసారి చూడుర్రి, 6 నుండి 12వ తరగతి చదివిన 7 ఏళ్ల కాలంలో గరిష్టంగా 4 సంవత్సరాలు ఎక్కడ చదివితే అక్కడ స్థానికులుగా కూడా పరిగణించేవారు. ప్రస్తుతం జీవో నెంబర్కు సంబంధించి ఇది అటాచ్ చేసినప్పటి నుండి మాకు ఇబ్బంది అవుతుంది. మేము అహర్నిశలు రాత్రింబవలు కష్టపడి చదివి ర్యాంకులు తెచ్చుకున్నాం. మాకు పూర్తి స్థాయిలో అన్యాయం జరుగుతుంది. మాకు మానసికమైన సంక్షోభం ఏర్పడుతుంది. మీరు గురి చేస్తున్నారు, మమ్మల్ని ఒక రకంగా సూసైడ్కు ప్రేరేపిస్తున్నారు అని చెప్తున్నారు. ఇగో ఇంత చక్కగా రాసి మరి ఇది కొంచెమన్నా ఏం ప్రభుత్వం అంది? లత్తకూర ప్రభుత్వం కాకపోతే ఏం సిగ్గున్నదా ప్రభుత్వానికి? ఏమన్నా ఏం పరిపాలన అనేది? 7 సంవత్సరాలు గత ప్రభుత్వం పెట్టింది కదా, 7 సంవత్సరాలు ఏడబోయింది. 4 సంవత్సరాలు నువ్వు పరిగణలోకి ఎట్లా తీసుకుంటావు? 9, 10, 11, 12 అయిపోయింది. అయ్యా ఏంది నీ పాలన, ఏంది నీ కథ, ఏంది నీ లక్షణం ఏంది, ఏడి పోతుంది నీ పాలన? ఏమయ్యా దామోదర్ రాజనరసింహ, నువ్వు వైద్యశాఖలో ఏం చదివినావు నాకైతే తెలియదు, కానీ గీ పిల్లల జీవితాలతో ఏందా ఆడుకున్నాడు? 7 సంవత్సరాలు ఎందుకైనా 10 సంవత్సరాలు అయ్యి. కొందరు బిడ్డలకు సంబంధించిన తల్లిదండ్రులు ట్రాన్స్ఫర్ ఉద్యోగాల రీత్యా పోతారు. కొందరికి సంబంధించి మా బిడ్డాడు పెద్ద పెద్ద చదువులు చదవాలని దూర ప్రాంతాలలో చదివిస్తాడు. ఇప్పుడు మీ కొడుకుల బిడ్డలు మొత్తం అమెరికాలలో చదివిస్తలేరా? మరి అసలు తెలంగాణలో మీ బిడ్డలు చదువుకోలే అంట నేను. మీరు అసలు అర్హులే కాదంట, తెలంగాణ బిడ్డలే కాదంటే ఒప్పుకుంటావా? ఏమయ్యా మీ ఇంటికి మీ గడప ముందుకు వస్తే ఒక న్యాయం, మా ఇంటికి వస్తే ఇంకొక న్యాయమా? దామోదర్ రాజనరసింహ ఏమయ్యా ఇది ఏం కదా, దీన్ని తొలగియమని పిల్లల తల్లిదండ్రులు అంటారు. ఇక ఈ దిక్కుమాలిన ప్రభుత్వం ఎందుకు చెప్పుర్రి? మన బిడ్డలకే న్యాయం చేయనప్పుడు ఈ ప్రభుత్వం ఉండేందుకు లేకేందుకు? ఒకసారి మీరే ఆలోచించాలా తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మన ప్రభుత్వానికి సంబంధించి ఉన్నప్పుడు ఎట్లుండే, ఈ దిక్కుమాలిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎట్లా పాడుపడ్డది, ఈ తెలంగాణలో ఏమైపోతున్నది, ఈ తెలంగాణలో సవటలు దద్దమ్మలు మేధావి వర్గానికి అని చెప్పే ఆ సవట దద్దమ్మలు ఏడున్నారు, ఈరోజు వాళ్ళ బ్యాగులు ఎన్ని ఉన్నాయి, వాళ్ళ ఆస్తులు ఎట్లా పెరిగినాయి, ఆ రోజు కుక్క లెక్క మురిగిన వాళ్ళందరూ ఈ రోజు ఏడబోయిర్రు? ఒకసారి మీరు ఆలోచించాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ రోజు ఈ విద్యార్థులకు సంబంధించి దామోదర రాజనరసింహ నా తెలంగాణ బిడ్డలకు అన్యాయం చేస్తున్నాడు. దామోదర రాజనరసింహ అనే ఆయన మా తెలంగాణ బిడ్డలకు కొత్త జీవో తెచ్చి న్యాయం చేయట్లేదు ఈయనే. ఇదెక్కడ అన్యాయం? 9 నుండి 12వ తరగతి వరకు చదివిన వాళ్ళే తెలంగాణ వాళ్ళు అంటే ఎట్లా? మీరు తెలంగాణ ఉద్యమంలోనే లేరు. నేను అడుగుతున్నా, రేవంత్ రెడ్డి ఉన్నాడా? పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నాడా?
నీ దాంట్లో నీ కాంగ్రెస్ పార్టీలో ఎవడు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిండో చెప్పు. పనిచేసిన వాళ్ళని నేనేమంటలా, పని చేయని వాళ్ళని ఎందుకు మాకు? మరి మీ తెలంగాణ కాదు వెళ్ళిపో అంట. మీది తెలంగాణ పరిపాలన లెక్కున్నదా? ఆంధ్రప్రదేశ్కు సంబంధించి మోకాళ్ళ నీళ్లు తాగే పరిపాలన ఏందా? మీ దిక్కుమాలిన పరిపాలన ఎవడి కోసం? ఎవడి కళ్ళల్లో ఆనందం కోసం? ఎవడి పబ్బం గడపడం కోసం? ఏంది ఈరోజు మా తెలంగాణలో గింత అన్యాయం జరుగుతూ ఉంటే మీరు చేస్తున్న పని ఏంది? ఏమైపోతున్నది నా తెలంగాణ? నా తెలంగాణ జీవితాలను, నా తెలంగాణ విద్యార్థులకు సంబంధించి అన్యాయం చేస్తున్న ఈ మూర్ఖత్వ పరిపాలన మనకు అవసరమా? తెలంగాణ ప్రాంత బిడ్డలారా చూడుర్రి, ఆహార నిశలు కష్టపడి ర్యాంకులు వచ్చి మాకు ఎంబీబీఎస్లో సంబంధించి స్థానిక విషయంలో, స్థానికేతర స్థానిక విషయంలో ఈరోజు మన బిడ్డలకు అన్యాయం జరుగుతున్నది. ఈ జీవోలు ఎవడి కళ్ళల్లో ఆనందం కోసం, ఎవడి ఆనందం కోసం? ఒక్కసారి మీరు ఆలోచించాలి. మీ ముంగట పెట్టినా, మీ కళ్ళ దగ్గర పెట్టినా మరి దీనికి సంబంధించి న్యాయం చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి మీద ఉన్నది, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉన్నది, ఈ రాష్ట్రంలో ఎవరెవరైతే అధికారంలో ఉన్నో వాడు అందరి మీద ఉన్నది. ఆఖరికి మీ నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యే గాని మీద కూడా ఉన్నది. నేను చెప్తాను, ఎమ్మెల్యే గాడు లేకపోతే తురుం తోప మా జీతగాడు నువ్వు, మా జీతగాళ్ళు రాబాయ్, మీరు అందరూ మా జీతగాళ్ళు. మేము కట్టిన పన్నులలో మేము ఇచ్చే పైసలతోని మీరు విలాసవంతంగా ఎంజాయ్ చేసుడు కాదు, మాకు న్యాయం చేయమని మేము అడుగుతాం.